ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారి సతీమణి నారా భువనేశ్వరి గారు అయితే ఇప్పుడు ఫ్యామిలీకి ముప్పు ఉందన్నట్లు కూడా హాట్ కామెంట్స్ చేశారు. ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఇదే చర్చకు దారితీసింది. అయితే ఇప్పుడు ఎవరన్నదే కూడా తెలియని పరిస్థితి. ఇంటెలిజెన్సీ కూడా అలర్ట్ అయినట్టు తెలుస్తుంది. ఇదే అంశం మీద ఒకసారి విశ్లేషణ తీసుకునే ప్రయత్నం కూడా చేద్దాం. ప్రస్తుతం మనతో జర్నలిస్ట్ జగదేవ్ ఉన్నారు. ఇంటర్లోకి వెళ్ళిపోదాం. Hello sir.
Hi Zakir.
Yes sir, ఏంటి సార్ nara bhuvaneswari గారు ఇలాంటి కామెంట్స్ అంటే నిజంగానే అంత ముప్పు ఉందంటారా?
యాక్చువల్గా nara bhuvaneswari అంటే ముఖ్యమంత్రి గారి సతీమణి.
ఎస్.
ఆమె కూడా చాలా అవమానాలు గురయ్యారు గత 5 ఏళ్ళలో. గత 5 ఏళ్ళు ఇన్ the sense నేను 19-24 మధ్యలో మాట్లాడుతున్నాను. ఎట్టకేలకు ఒక దుర్మార్గుడు చాలా భయంకరంగా కూడా మాట్లాడాడు అసెంబ్లీ సాక్షిగా. అవి చాలామంది లేదని, అవునని నవ్వుకోవడం, అవహేళన చేయడం, దమ్ముంటేరా తేల్చుకుందాం అనడం అని చాలామంది ప్రస్తుతం మాజీ మంత్రులుగా ఎవరైతే ఇంటి పట్టున ఉంటున్నారో, మాజీ ప్రజాప్రతినిధులే అనాలి వాళ్ళని ఇంకా. సో అటువంటి వాళ్ళందరూ అవహేళన చేసి మాట్లాడారు. వాళ్ళు ఇప్పుడు కర్మ ఫాలోస్ అన్నట్టుగా అనుభవిస్తున్నారు. అయితే ఈవిడ కుప్పం నియోజకవర్గం ఏదైతే ఎన్నికల ముందు క్యాన్వాసింగ్ చేయడానికి వెళ్ళారో, తర్వాత ఇప్పుడు మరలా కుప్పం నియోజకవర్గంలో ఉండే మండలాలు, కుప్పం మండలం కానీ, రామకుప్పం కానీ, ఇంకేవో 2, 3, 4 మండలాలు ఉన్నాయి. మండలాలన్నిటి కూడా పర్యటిస్తూ ఆవిడ tdp శ్రేణులకు దగ్గరగా మాట్లాడుకుంటూ, అలాగే దగ్గరలో ఉండే కృష్ణా జలాలను సందర్శించి అక్కడ కృష్ణమ్మకి ఆ గంగమ్మ గుడి అని ఉంటుంది. అంటే జనరల్గా సనాతన ధర్మం ప్రకారం ఎలా అంటే నీటిని గంగమ్మతోనే పోల్చుతారు. అది ఏ నీరైనా.
Yes sir.
అమ్మో, ఇప్పుడు సముద్రం దగ్గరికి మీరు వెళ్ళారనుకోండి, ఆ చేపలు పట్టే వాళ్ళు మనం సరదాగా అందులో స్నానాలు చేస్తుంటే, బాబు లోపలికి వెళ్ళకు, గంగమ్మ లాగేస్తుంది, వెనక్కి వచ్చేయమంటారు. అంటే సముద్ర జలం ఏదైనా కూడా గంగమ్మతోనే పోల్చుతారు ప్రకృతిలో ఉండే నీటిని.
Yes sir. అవును.
సో అట్లాగా ఆ గంగమ్మ గుడికి వెళ్ళి ఈవిడ సారే, అది కృష్ణమ్మకి సారి నా పూర్వజన్మ సుకృతం అనడం. ఇంతకు ముందు జస్ట్ ఒక 1 day 2 days back ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే రైతులకి రైతు భరోసా సంబంధించి చెక్కులు పంపిణీ చేశారో అప్పుడు కూడా ఆయన ఒక మాట చెప్పారు. నదీ జలాలను అనుసంధానం చేయడమే నా డ్రీమ్ ప్రాజెక్టు. యాక్చువల్గా అలా చేస్తే రైతుకి కష్టం అనేది ఉండదు, ప్రజలకందరికీ కూడా సాగునీరుకి తాగునీరుకి ఇబ్బంది లేకుండా ఉంటుంది అనేది ఆయన డ్రీమ్ ప్రాజెక్టుగా చెప్పారు. ఇప్పుడు అంటే మనం అలా గౌరవించుకోవడం, అమ్మవారికి ఆ కృష్ణానదికి కానీ గోదావరి తల్లికి కానీ హారతి ఇచ్చి ఆ లాస్ట్లో వాటి పువ్వులు సారే అంటే చీరతో సహా సారీ నదిలో సమర్పిస్తారు. సో అట్లాగా చేస్తూ వచ్చారు. తర్వాత ఇట్లాగే అక్కడ ఉండే స్థానిక ప్రజలతో కానీ మిగతా tdp శ్రేణులు, మహిళా నాయకులు వీళ్ళతో కూడా ముచ్చటించినప్పుడు సరదాగా మీడియా సమావేశంలో మాట్లాడినప్పుడు ఇప్పటికీ మా కుటుంబానికి ఇంకా థ్రెటనింగ్ కాల్స్ వస్తున్నాయి అన్నట్టుగా కూడా ఒక మాట అన్నారు.
అయితే ఎవరు చేస్తున్నారు ఏంటనే విషయం ఎక్కడ ప్రస్తావించలేదు. కానీ జనరల్గా అంటే చూడండి, ఇప్పుడు ఆవిడెవరు, స్వయంగా మహానుభావుడు ఎన్టీఆర్ గారు తనయ కూతురు, పైపెచ్చు ఒక రాష్ట్ర ముఖ్యమంత్రికి భార్య.
Yes sir. అవును. ఎస్ సార్, ఇప్పుడు నిజంగా అంటే ముఖ్యమంత్రి హోదాలో ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు. సో నిజంగా ఈ టైంలో ముప్పు అనేది ఉంటుందంటారా? అట్లనే ఇప్పుడు ఇంటెలిజెన్సీ కూడా అలర్ట్ అయినట్టు తెలుస్తుంది.
అంటే ఇప్పుడు ఆకతాయిగా వచ్చే కాల్స్ అయినా కూడా, ఏడిపించాలని వచ్చే కాల్స్ అయినా కూడా దేన్ని వాళ్ళు లైట్గా తీసుకోలేరుగా. ఇప్పుడు మొన్న ఎవడో ట్రైన్ మిస్ అవుతున్నాడని చెప్పి ట్రైన్లో బాంబు పెట్టారని చెప్పి ఒక స్టేట్మెంట్ ఇచ్చాడట. తర్వాత వాడిని పట్టుకున్నారు. ఊరికే నువ్వు ఇంతమందికి భయభ్రాంతులు లోన్ చేసే కారణమేమని చెప్పి వాడి మీద కేసేసి అరెస్ట్ చేశారు. అంటే ఊరికే ఆ ట్రైన్ మిస్ అవ్వకుండా ఉండడం కోసం అట్లా కాల్ చేసి చెప్పాడంట. 100 100కి ఎవరికో కాల్ చేసి. అంటే అలాంటప్పుడు కూడా వాళ్ళు ఎవడో ఆకతాయి చేసి ఉంటాడులే అని అనుకోరు, ఇంటెలిజెన్స్ వాళ్ళు కానీ పోలీసు వాళ్ళు కానీ. సరే ఎందుకు రిస్క్ తీసుకోవడం అని చెప్పి ఒకసారి అన్నీ చెక్ చేశాకే క్లియరెన్స్ ఇస్తారు. సో అలాగా ఇక్కడ కూడా మేబీ ఎట్లాంటి థ్రెటనింగ్ కాల్స్ వచ్చినా, లేదంటే ఎంత వయసులో కూడా చంద్రబాబు నాయుడు గారు అంత ఉత్సాహంగా తిరగడం, మరోవైపు పెట్టుబడులు భారీగా రావడం, అరే ఈ పరిపాలన బాగుంది, ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఓన్లీ పథకాలే ఇచ్చారు కానీ ఇంకా వాళ్ళు ప్రజల అభివృద్ధి కోరుకోలేదు, ప్రజలు ఎప్పుడూ కింద స్థాయిలో ఉండాలి, నాది పై చేయి ఉండాలి, నేను ఇవ్వాలని కోరుకున్నాడు తప్ప ప్రజల్ని వాళ్ళని అభివృద్ధిని చూడాలనుకోలేదు. ఈయన అలా కాదు, ఏదైతే ఎన్నికల ముందు ప్రామిస్ చేశారో ఆ పథకాలను ఒక్కొక్కటిగా క్లియర్ చేస్తూ, ఇప్పుడు తల్లి దీవెన ఇస్తారు, తల్లికి వందనం ఇస్తున్నారు, రైతులకి ఇస్తున్నారు, తరువాత ఆర్టీసీ ఏదైతే అనుకున్నారో అది క్లియర్ చేసేశారు ఫ్రీ. ఇప్పుడు ఇన్ని ఒక్కొక్కటిగా చెక్ చేసుకొస్తున్నారు.
Yes sir.
మరోవైపు పెట్టుబడులు వస్తున్నాయి. గూగుల్ లాంటివి అబద్ధమేం కాదుగా, సొల్లు కాదుగా, ఏదో చేపల దుకాణం వచ్చింది, మాంసం దుకాణం వచ్చింది, ఎంత పెద్ద డెవలప్మెంట్ అనే టైప్ కాదుగా. సుందర్ పిచాయ్ లాంటి వాళ్ళు కూడా చిట్ చాట్లు ఓపెన్గా చెప్పారు కదా.
Yes sir.
So అట్లాగా అన్నీ చేస్తున్నా కూడా వారవలేని తనంతో, కడుపు మంటతో కొంతమంది ఈ విధమైన థ్రెటనింగ్ కాల్స్ చేయొచ్చు. సో దాని పరంగా చేస్తే చేస్తుంటారు అన్నట్టుగా ఆవిడ లైట్ తీసుకుని మాట్లాడారు. బట్ ముఖ్యమంత్రి గారికి సతీమణి కాబట్టి ఆవిడ కూడా ఈ హెరిటేజ్ సంబంధించి కొన్నాళ్ళు పనిచేశారు. మేబీ ఇప్పుడు కూడా యాక్టివ్ మెంబర్గా ఉన్నారేమో, నాకు ఐడియా లేదు. సో అట్లాంటి ఇంటలెక్చువల్గా ఉండే పర్సన్కి, అంత మంచి ఒక మహిళా నేతకి ఖచ్చితంగా సెక్యూరిటీ ఇవ్వాలి. కానీ ముఖ్యమంత్రి గారి సతీమణి కాబట్టి మరి కాస్త ఊరికే ఆకతాయి కాల్స్, లేదా ఆవిడ అసిస్టెంట్లకో వాళ్ళ పిఏకో కాల్స్ చేసి ఇబ్బంది పెట్టడం ఇలా కూడా చేస్తారు. బట్ ఆవిడ దేనికి భయపడకుండా ప్రజలోకి వెళ్ళి మాట్లాడుతున్నారు.
Yes.
అంటే అదే చెప్తున్నారు కదా, ఎవరో ఆకతాయిలు చేసే కాల్స్ను కూడా ఇంటెలిజెన్స్ వాళ్ళు లైట్ తీసుకోరు కాబట్టి మేబీ అది సీరియస్ కాలా, ఒకవేళ ఆకతాయి కాల్ చేసినా అది ఇబ్బంది పెట్టినట్టేగా. మీరు బయటకు వస్తే మీకు చంపేస్తామను, లేదా మీరు బయటకు వస్తే మీకు కారుకి అడ్డగా పడి మీకు ఇబ్బంది పెడతామను, లేదంటే పలానా సమావేశంకి వెళ్తే మీకు ఆడియన్స్ నుంచి చెప్పులు రాళ్ళు విసిరిస్తామని, ఇలాంటి రకరకాల థ్రెటనింగ్స్ వస్తుంటాయి.
సో వాటికి దేనికి భయపడకుండా ఆవిడ ముందుకు వెళ్తున్నారు ఆవిడ. ఎందుకంటే ఏ ప్రజలకి, ఏ నియోజకవర్గం ప్రజలకైతే ఎలక్షన్ ముందు ప్రామిస్ చేసి మీరు ఖచ్చితంగా బాబు గారిని గెలిపించి అభివృద్ధికి ఓటేయండి అని చెప్పారు, మరలా వాళ్ళందరినీ కలుసుకునే అవకాశం వచ్చింది, కలుసుకున్నారు. ఎందుకంటే మరోవైపు హైదరాబాద్లో ఉండే లావాదేవీలన్నీ చూసుకోవాలి, అలాగే ఇక్కడ పార్టీ ఆఫీస్ సంబంధించి కానీ ఆవిడ ఎంత బిజీలో కూడా వారానికి ఒకసారైనా హైదరాబాద్లో ఉండే పార్టీ ఆఫీస్ని విజిట్ చేయడం, అక్కడ ఉండే వ్యక్తులకు బాగోగులు చూసుకోవడం, ఇవన్నీ చేస్తూనే ఉంటారు. అలా అంత బిజీగా తిరుగుతున్నప్పుడు రకరకాల అమ్మాయిల్ని ఇబ్బంది పెడదాం అనుకునే వాళ్ళే తప్ప, అంటే టార్గెట్ చేయాలని కాకపోయినా వాళ్ళ ఎదుగుదల, వాళ్ళ మంచితనాన్ని చూసి వారవలేక కూడా అయి ఉండొచ్చు. అంతే కదా. వాళ్ళు ఎక్కడ నిజంగా ఆ విషయానికి వస్తే నందమూరి ఆడపిల్లలు ఎవరు కూడా ఎక్కడ బయట ప్రపంచంలో రారు, వాళ్ళ గురించి ఎక్కడ బ్యాడ్గా ఎప్పుడు వినుండం మనం.
Yes sir.
వాళ్ళు ఎప్పుడు ఒక సిస్టమేటిక్గా పద్ధతిగా ఏదైతే అన్నగారి నుంచి నేర్చుకున్నారో, అన్న నందమూరి తారక రామారావు గారి నుంచి నేర్చుకున్న దర్శకులే ఒక సిస్టమేటిక్గా ఒక పందాకి అలవాటు పడినప్పుడు ఆ కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళు ఇంకెంత ఇదిగా ఉంటారు. బట్ అది చూసి వారవలేక కూడా మేబీ కాల్స్ చేసి ఉండొచ్చు. బట్ అది పట్టించుకోకుండా ఏదైతే ఎన్నికల ముందు ఆవిడ ఎవరెవరికి ఏ సంఘాలకి కలుస్తాను, మిమ్మల్ని మరలా నేను కలుసుకుంటాను గెలిచిన తర్వాత అనుకున్న ప్రామిస్ చేశారో వాళ్ళని కలిసే ఉద్దేశం. మరోవైపు ఏదో ఒక ద్రవిడ యూనివర్సిటీకి సంబంధించిన వినికిడి లోపం ఉండే వాళ్ళ యూనివర్సిటీకి సంబంధించిన ఇయర్ మిషన్స్ కూడా సప్లై చేశారు. అట్లాగే వాళ్ళు ఏవేవి అయితే అనుకున్నారో ఒక మంచి కార్యక్రమాలు, ఈవెన్ చంద్రబాబు నాయుడు గారి బర్త్డే టైంకి కానీ, లేదా మొన్న మనవడు బర్త్డే కూడా, దేవాంశే తన పేరు, నారా దేవాంశ, తన బర్త్డే కూడా చాలా మంచి కార్యక్రమాలు చేశారు.
Yes sir.
బట్ అది ఎక్కడ పబ్లిసిటీ చేసుకోవట్లే.
అవును.
ఈవెన్ పార్టీ ఆఫీసులో కూడా ఎంతమంది కార్యకర్తలు ఎవరు వచ్చినా కూడా భోజనాలు ఫ్రీ. ఏ పార్టీలో అలా పెడతారా? ఎక్కడైనా ఉందా? దాన్ని ఎప్పుడైనా వాళ్ళు పబ్లిసిటీ వాడుకున్నారా?
లేదు.
లేదే. సో అట్లాగా అవన్నీ మంచి పనులు చూసి వీళ్ళు మంచిగా మారకపోయి పైపెచ్చు కడుపు మంటతో చేసిన కాల్స్ అయితే అయి ఉండొచ్చు. అంతకుమించి నేను పెద్దగా అనుకోవట్లేదు. ఆవిడని ఎవరేం చేయలేరు.
Okay. Okay sir, thank you.